దేవతలకు దిక్కైన వాడు అంటాం. దేవతలకి అంటే అందరికీ దిక్కైన వాడు. ఆయన దిక్కైన వాడని తెలుసుకున్న వాళ్ళు దేవతలు అంతే ఇక్కడ. అందుకే దేవతల గాచుటకు దిక్కైన విష్ణుడు అన్నాడు అన్నమాచార్య వారు. ఎందుకు ఆయన్నే శరణ పెడతామంటే ఎవడు ఆనందం ఇస్తాడో ఆయన శరణ పెడతాం. ఆనందం ఆయన స్వరూపమయ్యా అంటూ శర్మ తర్వాత నామం సురేష శరణం శర్మ. ఇది ఒక జాతివాచకం కాదు, జ్ఞానవాచకం తెలుసుకోండి ఇక్కడ. శర్మము అంటే ఆనందము, సుఖము అని అర్థం ఇక్కడ. ఇప్పుడు శర్మ అని పెట్టారు అంటే అర్థం వాడు సుఖంగా బతుకుతున్నాడు అనుకుంటాం. అబ్బే వాడు పడుతున్న కష్టం ఇంకెవడు పడట్లేదు. మిగిలిన వాడు ఎప్పుడైనా లేస్తాడు, ఎప్పుడైనా తింటాడు. వీడు ఎప్పుడో తెల్లవారుజామున లేవాలి, స్నానాలు చేసుకోవాలి, సంధ్యావందనం చేసుకోవాలి, యజ్ఞం చేయాలి, యాగం చేయాలి. భోగం అనుభవించడానికి ఒక్క అవకాశం లేదండి. ఏమేనంటే నియమాలండి అంటాడు. వాడి పేరు శర్మట, సుఖమే లేదు బతుకుల. యహ క్లేశాయ తపసే నతు భోగాయ కల్పతే. బతుకంతా తపస్సుతో ఘోరించడానికే, భోగమే లేదు పో అన్నాడు ఇక్కడ. వాడికి శర్మ అని ఎందుకు పెట్టారు అంటే ఇంద్రియములు కాకుండా ఇంద్రియాతీతమైన ఒక జ్ఞానరూపమైన సుఖమున్నది. ఆ జ్ఞానరూపమైన పరమార్థమే సుఖముగా భావించి జీవించేవాడు శర్మ. అది తెలుసుకోండి ఇక్కడ. కనుక శర్మ అంటే సుఖము. ఏ సుఖము అంటే అచ్చమైన సుఖము, కల్తీ సుఖాలు కావు. విషయాలతో పొందేవన్నీ కల్తీ సుఖాలు. విషయాతీతమైనటువంటి బ్రహ్మానందము, ఏది జ్ఞానజనితమైన పరమార్థ రూపమైన ఆనందమున్నదో, ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాధ్యేవ కల్విమాని భూతాని జాయంతే. ఆనందమే బ్రహ్మం అన్నారు కదా, ఆ ఆనందం. శర్మ అనగా ఆనందము, సుఖస్వరూపుడు. ఒక అర్థంలో చెప్పాలంటే ఆనంద స్వరూపుడు. శర్మన్ శ్యామ తవ సప్రధస్తమేగ్నే అని ఒక మంత్రం ఉంది వేదంలో. అక్కడ కూడా శర్మ అనే శబ్దం వాడారు. సుఖస్వరూపుడు. సృష్టిలో ప్రతివాడు సుఖం కోసమే తాపత్రయపడతాడు. సుఖమే ఆనంద అనుభవం, దానికి రసం అని పేరు. సృష్టిలో రసము భగవంతుడే, రసము అదే సారం, సృష్టి యొక్క సారం, అది ఆనంద స్వరూపుడు. కనుక శరణైన వాడే శర్మ, సుఖస్వరూపుడు. అది తెలిస్తే మరింత శరణు పెడతాం ఆయన ఇక్కడ. సుఖస్వరూపుడని చెప్పబడుతూ అలాంటి సుఖస్వరూపుడైన స్వామి విశ్వానికి మూలమైన వాడు, విశ్వరేతాహ. ఇది ఒక్కసారి ఆలోచిస్తే జగత్తు దేని నుంచి కలిగిందని ఒక మీమాంస వస్తుందండి శాస్త్రంలో. పరమాత్మ అంటే ఏమిటి అని అడిగాడు శిష్యుడు గురుగారిని. నేను ఒక విషయం చెప్తాను, నువ్వు విచారణ చేయి, అన్నీ నేను చెప్పకూడదు, నువ్వు ఆలోచించాలి. దేని నుంచి సృష్టి జరిగిందో, దేనివల్ల స్థితి జరుగుతుందో, దేనిలో లయమవుతుందో అదే బ్రహ్మము, వెళ్ళి ఆలోచించన్నాడు. ఆయన వెళ్ళిపోయి కొంతసేపు ఆలోచించి పట్టుకున్నాను సమాధానం అన్నాడు. అన్నం వల్ల సృష్టి జరుగుతుంది, అన్నం వల్లే మనుషులు మనుగడగలుగుతున్నారు, అన్నంలోకే లీనమవుతున్నారు కనుక అన్నమే బ్రహ్మం అన్నాడు. నవ్వి మళ్ళీ వెళ్ళి ఆలోచించుకున్నాడు ఇక్కడ. కొంత వచ్చో సరిపోదు అన్నాడు ఇక్కడ. దాని తర్వాత వచ్చి ప్రాణమే బ్రహ్మం అన్నాడు. బా ఇంకా సరిపోలేదు వీళ్ళు అన్నాడు.
జ్ఞానమే బ్రహ్మం అన్నాడు, విజ్ఞానం. అలా ఒక్కొక్క కోశము చెప్పుకొచ్చాడు. ఆఖరికి మళ్ళీ ఆలోచించి మళ్ళీ ఆలోచించున్నాడు చూడండి గురువు. అంటే సూచన ఇస్తే నువ్వు ఆలోచించి జ్ఞానం సంపాదించాలి, అన్నీ గురువుగారు ఇచ్చేస్తారా? అప్పుడు చెప్పాడు అసలు ఆనందమే బ్రహ్మము అని ఎవరికి తీర్మానం చేశారండి ఇక్కడ. కనుక సృష్టికి అసలు మూలమేంటి? ఆనంద స్వరూపుడైన పరమాత్మ. అందుకే ప్రతివాడు ఆనందం కోసమే తగతగలాడతాడు. ఆనందం నుంచి వచ్చాడు, ఆనందం వాడి స్వభావం. స్వభావం తెలియకపోవడం వల్ల ఏడుపు మిగిలింది అక్కడికి. కనుక ఆనందమే సృష్టికి అసలు బీజం కనుక శర్మ తర్వాత విశ్వరేతాహ.